సురేఖపై నాగార్జున పరువు నష్టం. క్రిమినల్ చర్య తీసుకోవాలని కోర్టులో దావా. లక్ష్మీ దినపత్రిక. సురేఖ వ్యాఖ్యలపై పలువురు సినీ ప్రముఖుల ఆగ్రహం. ఇక్కడితో ముగింపు పలకండి, టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ విజ్ఞప్తి. కేటీఆర్ కించపరిచేలా మాట్లాడినందువల్లే నేను అలా అనాల్సి వచ్చింది. నా వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నా. అనుకోకుండా ఒక కుటుంబం గురించి మాట్లాడాను. నా వ్యాఖ్యలు వారిని నొప్పించాయని తెలిసి బాధపడ్డా. సమంత మనోభావాన్ని దెబ్బతీయడం నా ఉద్దేశం కాదు, సురేఖ. వరంగల్, హైదరాబాద్, హైదరాబాద్ సిటీ, అక్టోబరు 3. తనపైన, తన కుటుంబంన నాగచైతన్య సమంత విడాకుల వ్యవహారంపైన వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మంత్రి కొండా సురేపై నటుడు అక్కినేని నాగార్జున రువు నష్టం దావా వేశారు. నాంప ఆలోని ప్రత్యేక జ్యుడీషియల్ ఫస్ట్.